తిరుపతి తిరుపతి ఒక ఆధ్యాత్మిక నగరం ఇప్పుడే ఒక సమాచారం ఒక పబ్బు అశ్లీలంగా నడిపారని చెప్పి సమాచారం స్క్రోల్ అవుతోంది దీనిపై ఖచ్చితంగా విచారించి తగిన చర్య తీసుకోవడం జరుగుతుంది పోలీసు వారు అటువంటి ఎటువంటి పబ్బులకి పర్మిషన్ ఇవ్వలేదు అండ్ ఎక్సైజ్ వారితో ఒకసారి కోఆర్డినేట్ చేసుకొని వారితో ఏమైనా పర్మిషన్స్ మామూలుగా నార్మల్ పర్మిషన్స్ ఉండి ఇవి వైలేట్ ఏమైనా చేస్తుంటే వారిపై ఖచ్చితంగా కఠిన చర్య తీసుకోవడం జరుగుతుంది అండ్ పాప్ కల్చర్ కానీ లేదా అశ్లీల ప్రదర్శనలు కానీ ఎటువంటివి కూడా తిరుపతిలో అలో చేయడం అనేది జరగదు డెఫినెట్గా విల్ టేక్ స్టిండెంట్ యాక్షన్ వీ వైలేటెడ్ ది రూల్స్ ఇంకా ఇంకా ప్రాథమిక సమాచారం మీడియాలో ఏదో స్క్రోల్ అయింది దాని మీద ఆల్రెడీ మా వారికి చెప్పడం జరిగింది జైలు లాంటిది పెట్టాము అది మేము ఇంటర్నల్ గా పెట్టుకున్నది కానీ బయటకి మేము ఏం పెట్టలేదు అందుకే పూర్తి విచారిస్తున్నాము ఎక్సైజ్ వారితో కూడా కోఆర్డినేట్ చేసుకొని ఏ ఏం వైలేట్ అయింది అనేది చూసి ఇఫ్ అట్ ఆల్ వైలేటెడ్ డెఫినెట్లీ విల్ గో ఫర్ క్రిమినల్ యాక్షన్ అధికారి పూర్తి వివరాలు తీసుకుంటాం తీసుకున్న తర్వాత గా విల్ టేక్ యాక్షన్ న్యూ ఇయర్ కి ఎలాంటి న్యూ ఇయర్ ఖచ్చితంగా అందరూ కూడా పర్మిషన్ తీసుకోవాలి అది పరిమితికి లోబడి మాత్రమే అలవా చేయడం జరుగుతుంది అది పరిమితికి మించి ఎవరైనా ప్రదర్శిస్తే ఖచ్చితంగా ముందే అలర్ట్ చేస్తున్నాం వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఇప్పుడు ఇది మామూలుగా బయట ఎక్కడైనా అయితే ఐదు వేల రూపాయలు కడితే ఎక్కడైనా ప్రైవేట్ పార్టీ చేసుకోవచ్చు కానీ టెంపుల్ సిటీ లాంటి చోట ఐదు వేల రూపాయలు కడితే పరిమిషన్ ఇచ్చేస్తే విచ్చలవిడిగా మద్యం తాగడం లాంటి మీద అంటే అంటే ప్రభుత్వ పాలసీని ప్రభుత్వ పాలసీని అనుసరిస్తూ ఎవరైతే ఎక్సైజ్ డిపార్ట్మెంట్తో కూడా కోఆర్డినేట్ చేసుకొని మిగతా శాఖలతో కోఆర్డినేట్ చేసుకొని టెంపుల్ సిటీ కాబట్టి డెఫినెట్గా అటువంటి అశ్లీల లేదా ఏవైతే శుద్ధిమించకుండా తప్పకుండా వారిని నిరోధించడం జరుగుతుంది ఎవరైతే వారిని పరిధి దాటి ప్రదర్శిస్తారో తప్పకుండా వారికి కఠిన చర్య తీసుకునే విధంగా ముందే తెలియజేస్తాం ఆ విధంగా ప్రదర్శిస్తే తప్పకుండా వారిపై యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది ఓకే